నమస్తే, నేను మీ Dasi Nagaraju, Bharatiya Janata Party S C Morcha రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ రాష్ట్రం. ఏదైతే Pushpa two movie benefit show సందర్భంగా మరి చనిపోయినటువంటి రేవతి, అలాగే అపస్మారక స్థితిలోనికి వెళ్ళి మరి కోమా కోమాలోకి వెళ్ళినటువంటి శ్రీతేజ్, ఒక్కసారి అభిమానం అవధులు దాటితే, హద్దులు దాటితే ఎంతటి తీవ్రమైన పరిణామాలు వస్తాయి అనటానికి ప్రత్యక్ష ఉదాహరణే ఈ సంఘటన. మరి సినిమా హీరోలను మరి యువత గమనించుకోవాల్సినటువంటి విషయం, ముఖ్యంగా వాళ్ళని హీరోలుగా భావించకుండా నటీనటులుగా గుర్తించాలి, భావించాలి. ఒక్కసారి అర్థం చేసుకోవాలి. They are not heroes, they are only actors. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు సినిమా సన్నివేశాల్లో ఇలా చేయి పెడితే ఒక పది మంది ఇరవై మంది కింద పడిపోతూ ఉంటారు. అది నిజ జీవితంలో సాధ్యమా? కానీ కాదు. వాళ్ళు నటిస్తున్నారు, కేవలం నటన మాత్రమే చేస్తున్నారు, వాళ్ళు హీరోలు కాదు. ఇది యువత గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మరి నీకోసం ఉదయం నుంచి సాయంత్రం వరకు, అవసరమైతే రాత్రి వేళల్లో కొన్ని సందర్భాల్లో కష్టపడుతున్నటువంటి నీ భవిష్యత్తు కోసం, నీ కోసం, నీ ప్రయోజనాల కోసం, నీ అవసరాల కోసం కష్టపడుతున్నటువంటి నీ తండ్రి నీకు రియల్ హీరో. అలాగే మరి ఉదయమే తెల్లవారుజామున లేచి నీకు మరి అన్నపానాలన్నీ కూడా సమకూర్చడం, మరి దాని తర్వాత కూడా వేరే ఏదో ఒక పని చేసి ఉద్యోగానికో లేదంటే ఏదో మరి ఏదో ఒక పని చేసి డబ్బులు సంపాదించి నీ అవసరాల గురించి కష్టపడుతుంది మీ అమ్మ. మీ అమ్మ నీకు నిజమైన హీరోయిన్. ఇది యువత గుర్తుపెట్టుకోవాలి. సినిమా హీరోలు ఒక్కొక్కళ్ళు అది ఆ పారితోషికాలు, రెమ్యూనరేషన్స్ చూస్తే మతిపోతుంది.
నాలుగు వందల కోట్లు, మూడు వందల కోట్లు, రెండు వందల కోట్లు, నూట యాభై కోట్లు, ఈ విధంగా ఒక సినిమా ద్వారా వాళ్ళు సంపాదించే రెమ్యూనరేషను అంత ఉంది. అంటే దీనివల్ల రాష్ట్ర అలాగే దేశాభివృద్ధి కూడా మరి కొంతవరకు ఇంత రెమ్యూనరేషన్ తీసుకోవటం వల్ల కూడా కొంత ఆటంకం అవుతుంది అనేది నా అభిప్రాయం. కారణం ఏంటంటే మరి సంపద అంతా కూడా కొన్ని కుటుంబాలకి కొంతమంది దగ్గర ఉంటే మరి అభివృద్ధి ఏ విధంగా సాధ్యం? మరి వికేంద్రీకరణ, సంపద వికేంద్రీకరణ జరిగితేనే అభివృద్ధి సాధ్యం. ఆ సంపద అంతా వేల వేల కోట్లు ఒకే ఒకే ఒక రకమైనటువంటి లేదంటే ఒక వర వర్గమైనటువంటి మరి కుటుంబాల ద్వారా లేదంటే సినిమా హీరోల దగ్గర వాళ్ళ కుటుంబాల దగ్గర ఉంటే అభివృద్ధి ఏ విధంగా సాధ్యం? ఒకసారి ఇది కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. మరి యువత చాలా సందర్భాల్లో ఏది అభిమానం కోసం ఫ్లెక్సీలు కట్టేటప్పుడు కరెంటు తగిలి చనిపోయినటువంటి సందర్భం, తొక్కిసలాటల్లో చనిపోయినటువంటి సందర్భం, దీని ద్వారా వాళ్ళ యొక్క కుటుంబాలకి తీవ్రమైనటువంటి విషాదం మిగులుతుంది. తీవ్రమైన విషాదం. ఎన్నో ఆశలు, ఎన్నో ఆకాంక్షలు, ఎన్నో లక్ష్యాలు చేరుకోవాల్సినటువంటి యువత ఈ పిచ్చి అభిమానం వల్ల, ఈ పిచ్చి మరి అభిమానంతో వారి యొక్క జీవితాలను శిథిలం చేసుకుంటున్నారు. ఇది గమనించాలి. మరి యువతలో మార్పు రావాలి. ఖచ్చితంగా ఒక సినిమా మరి యాక్టర్ని యాక్టర్గానే చూడాలి తప్పించి మరి హీరోగా చూసి బట్టలు చింపుకోవటం అది మంచి పద్ధతి కాదు. మరి ఆ విధంగా ఉండటం వల్ల వాళ్ళ వెనక ఉన్నటువంటి కుటుంబానికి తీవ్రమైనటువంటి విషాదం మిగులుతూ ఉంది. మరి ఈ యొక్క ఉదాహరణ ఏదైతే జరిగిందో సంఘటన, ఇది ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ. మరి ప్రజలు, ముఖ్యంగా యువత దీన్ని గుర్తుంచుకొని ఒక సినిమా యాక్టర్ని యాక్టర్గానే చూడాలా. ఇది first show, first show, first cinema, first show cinema యాక్టర్ది లేదా హీరోది చూడాలి అనే భావన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి కూడా కలవటానికి వీల్లేదు. అది మంచి పద్ధతి కాదు.
కాకపోతే పదిహేను రోజుల తర్వాత చూడొచ్చు, ఇంకా ఫ్రీగా చూడటానికి అవకాశం ఉంటుంది, లేదంటే వన్ మంత్ తర్వాత చూడొచ్చు. ఏమైతుంది? ఇది ఒకసారి ఆలోచించాలి, ప్రజలు ఆలోచించాలి, యువత ఆలోచించాలి. ఈ పిచ్చి పిచ్చి ఫ్యాన్స్ ద్వారా వచ్చే ఏదైతే ఈ అభిమానం అయితే ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా పక్కన పెట్టాలి. ఒక సినిమాలో నటించినటువంటి వ్యక్తి మీద అభిమానం ఉండటం తప్పులేదు, కానీ అది అపరిమితంగా ఉండటం చాలా తప్పు. అంటే ఇష్టం ఉండటం తప్పులేదు, అది మరి విపరీతమైనటువంటి ఇష్టం ఉండటం అనేది తప్పు. దాని ద్వారా అనేకమైనటువంటి పరిణామాలు, దుష్పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి యువత ఎలాంటి విషయాల్లో మరి జాగ్రత్త వహించి నిజమైనటువంటి నీ తండ్రి నీకు హీరో, త్యాగాలు చేస్తున్నటువంటి నీ తల్లి నీకు నీ యొక్క హీరోయిన్, ఈ విధంగా భావించాలి తప్పించి మరి ఎవరో డబ్బుల కోసం నటించే వ్యక్తుల్ని మరి పూర్తిగా నీ జీవితంలో అన్వయించుకోవటం తప్పు. ఇంకొక చిన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మరి మన దేశం సురక్షితంగా ఉంటుంది అంటే దేశ సరిహద్దుల్లో మరి నీ కోసం నా కోసం కాపలా కాస్తున్నటువంటి జవానులు, సైనికులు, వాళ్ళు నిజమైనటువంటి హీరోలు. అలాగే పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఎండలో కష్టపడి చెమటూర్చి నీకోసం నా కోసం మరి ఆహారాన్ని వండుతున్న, ఆహారాన్ని పండిస్తున్నటువంటి రైతు నిజమైన హీరో. ఇది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. నేను ఎవరిని కూడా విమర్శించట్లేదు, నేను ఏ సినిమా హీరోని కూడా నేను విమర్శించట్లేదు. కానీ యువత పెంచుకున్నటువంటి అభిమానం అది అపరిమితంగా మరి ఉండటం వల్ల వచ్చే దుష్పరిణామాలు మంచిది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరి మనసులో అయినా ఒకవేళ దీని ద్వారా బాధపడితే దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా మరి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.